హాయ్ అండి. ఎప్పుడు ఒకలాగా కాకుండా ఈరోజు చికెన్ వేంపుడు ఇట్లా చేసుకుందాము. ఇట్లా వేంపుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. వేంపుడు అన్నదే, ఫ్రై చేసుకోవడం అన్న అదే. ఇట్లా చేసుకుందాము ఎప్పుడు ఒకలాగా కాకుండా. నేను ఇప్పుడు ఒక పావు కేజీ చికెన్ తీసుకున్నా. శుభ్రంగానైతే ఇది కడిగి తీసుకున్నా. ఇది ఇప్పుడు స్టవ్ వెలిగించి ఫస్ట్ అయితే చికెన్లో ఉన్న నీరంతా వినికేదాకా చికెన్ వేపుకుందాం. ఫస్ట్ కొద్దిసేపు కొంచెం పసుపు వేసుకుందాము. కొంచెం సాల్ట్ వేసి అయితే చికెన్ కడుక్కోవాలి శుభ్రంగా ఒక మూడు సార్లు. ఇట్లా ఈ నీళ్ళన్నీ వినికిపోయి ఈ చికెన్ సపరేట్ అయ్యేదాకా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇట్లా నీరంతా ఇంకిపోవాలి ఇదంతా. ఇట్లా నీరంతా వినికిపోవాలి. చూడండి వినికింది కదా. ఇదంతా వినికినాక చూసారు కదా, ఈ చికెన్లో ఊరిన నీరంతా వినికింది. ఇప్పుడు నేను ఇది చేసేది పావు కేజీ కాబట్టి ఒక చిన్న గ్లాసుడు నూనె పోసుకుందాము. ఇది ఎంత మనం టీ తాగే గ్లాసుల సగం ఉంటుంది ఈ గ్లాస్ చిన్నది. దీని నూనె పోసుకున్నాము పోసుకున్నాము సరిపోద్ది. పోసిన పోసి అంత ఒకసారి కలుపుకొని దాదాపు చికెన్ ఈ నీరుతోటే సగం బడ ఉడికింది. చూసారు కదా, ఇదిగో ఉడికింది కదా. ఈ నూనెలో కూడా కొద్దిసేపు ఇట్లా ఫ్రై చేసుకొని ఇంట్లోనే ఉల్లిపాయలు వేసుకోవాలి.
ఒక రెండు పచ్చిమిర్చి, పెద్ద సైజు కాబట్టి అవి నాలుగు ముక్కలు అయినాయి. ఈ పచ్చిమిర్చి చాలా పొడుగున్నాయి, రెండు వేసిన. ఎప్పుడు ఒకలాగా కాకుండా ఇట్లా కూడా చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇదంతా కలుపుకొని సాల్ట్ వేసుకుందాము, ఇలా సరిపోను. కొంచెం మిరియాల పొడి వేసుకుందాము, సరిపోద్ది కొంచెం వేసుకుంటే. చేసేది పావు కేజీ కాబట్టి. గరం మసాలా ఒకసారి కలుపుకొని ఈ పచ్చిమిర్చి, ఈ ఉల్లిపాయ, చికెన్ కూడా మంచిగా దగ్గర ఫ్రై కావాలి. కొంచెం ధనియాల పొడి, కరివేపాకు, ఇప్పుడు అల్లము వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫస్ట్ వేసుకుంటే అడుగు అంటుకుంటుంది, ఈ అడుగుకు ఇట్లా అంటుకుంటుంది. ఇప్పుడు వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్నాక ఇది కూడా మంచిగా వేగాలి, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా. ఇట్లా మంచిగా వేపుకోవాలి. ఇప్పుడు కారం వేసుకోవాలి.
ఒక చెంచా వేసినా సరిపోద్ది, ఎందుకంటే అన్ని మసాలాలు వేసుకున్నాం కదా, సరిపోద్ది. మనము మిరియాల పొడి, గరం మసాలా అన్నీ కలిపిన ధనియాల మసాలా పొడి వేసుకున్నాం కదా, సరిపోద్ది. ఎక్కువ ఘాటు ఉంటుంది. ఒక చెంచా వేసిన. ఇట్లా చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఎవరైనా చేసుకోవచ్చు, బ్యాచిలర్ పిల్లలైనా, వంట రాని పిల్లలైనా, ఇంతవరకు చేసుకొని వాళ్ళు కూడా ఇట్లా చేసుకోండి. ఎప్పుడు ఒకలాగా కాకుండా చాలా టేస్ట్గా ఉంటుంది. రెండు పీసులు వేసుకుంటే సరిపోద్ది. మనం అన్నంలా తినొచ్చు, అన్నం అంతా మనకు సరిపోను. లేకుంటే మనం పప్పు చారైనా సాంబార్ అయినా ఏది చేసుకున్నప్పుడైనా ఇట్లా చేసుకొని తింటే చాలా టేస్ట్గా ఉంటుంది అంచుకు. ఇప్పుడు కొద్దిసేపు మూత పెట్టుకుందాము. మూత పెట్టుకుంటే ఇట్లా ఆయిల్ అంతా సపరేట్ అవుతుంది. అయినాక ఇప్పుడు ఒక్కసారి కొద్దిగా కొత్తిమీర వేసి కలుపుకోవాలి. ఒక్కసారి ఇట్లా కలుపుకోవాలి. ఇట్లా చేసుకుంటే అయితే చాలా టేస్ట్గా ఉంటుంది. ఎప్పుడు ఒకలాగా కాకుండా మీ అందరికీ నచ్చింది అనుకుంటా. నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్కి అయితే వెళ్ళి నేను పెట్టిన వీడియోలు అయితే చివరి దాకా చూడండి. మన ఛానల్కి వెళ్ళి మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. నేను చేసిన వంటలు కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటా. ఈ వంట అయితే ఇట్లా చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఎప్పుడు ఒకలాగా కాకుండా ఇట్లా చేసుకొని చూడండి. చూసి ఎట్లుందనేది నాకు కామెంట్ చేయండి. మళ్ళీ వంటతో అయితే కలుద్దామండి. ఈరోజైతే ఈ వంట బాయ్ అండి, ఉంటా మరి. ఇట్లా చేసుకుంటే మీ అందరికి కూడా నచ్చుతుంది. చూడండి ఒక్కసారి అయితే చేసుకొని చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. నేనైతే కొంచెమే చేసిందండి, మీరు ఎక్కువ కూడా చేసుకోవచ్చు. నేను పావు కేజీకి కొలతలు చెప్పిన పావు కేజీ చేసిన కాబట్టి.
ఈడ వేసింది.